ఏదైనా సబ్జెక్ట్ పైన మాట్లాడితే దయచేసి మీకు అమ్మ, అక్క, చెల్లి ఉందని గుర్తుపెట్టుకోండి. మా ఇళ్లలో కూడా మగవాళ్ళు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. నేను కూడా మేము ఒక అక్కలాగా, చెల్లెలాగా, ఒక తల్లిలాగా తీసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మీరు డాష్ డాష్ పెడితే నా కొడుకులారా ఉరికిచ్చి కొడతా. నేను ఒక టీం ఉంది మాది, మహిళా టీంతో నేను ప్రజల కోసం, నేను ఆడబిడ్డల కోసం పోరాడుతున్నాను. నేను వచ్చేసి మీ డాష్ డాష్ నోట్లో పెట్టి కొట్టి మరి మీకు నేను రాడ్లు దింపుతాను చెప్తున్నా. పిచ్చి కామెంట్లు ఏ నా కొడుకైనా పెట్టిండు అనుకో బిడ్డ, బట్టలిప్పి ప్రసురు మొత్తం తీసుకొచ్చి బట్టలిప్పి ఒక్కొక్క నా కొడుకుని తరిమి తరిమి కొడతా చెప్తున్నా నేను మర్యాదగా. నాకే కాదు ఏ ఆడబిడ్డ అయినా మాట్లాడినా ప్లస్ ఎక్కడ ప్రతి దాంట్లో ఆడబిడ్డల్ని కించపరుస్తూ కామెంట్స్ పెడుతున్నారు, అసభ్యకరమైన కామెంట్స్ పెడుతున్నారు. మీరు నన్ను ఎటువంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టిండ్రో ఫస్ట్ మీ అక్క పైన చెల్లె పైన ఆ విధంగా వాళ్ళని చెయ్యండి. చేసి అప్పుడు నాకు కామెంట్ పెడతారో పెట్టండి. నా ఇళ్లలో కూడా మగవాళ్ళు ఉంటారు, గుర్తు పెట్టుకోండి. నేను మర్యాద చెప్తున్నా, వర్డ్స్ నేను యూజ్ చేద్దామని చెప్తున్నా.
మే
పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టకండి. నేను వల్గర్గా మాట్లాడట్లేదు కదా, నేను పిచ్చిగా మాట్లాడట్లేదు కదా, నేను సబ్జెక్ట్ పైన నేను ఆడబిడ్డల కోసం ఫైట్ చేస్తున్నా. మీకు సిగ్గు శరము చీము నెత్తురుంటే మీరు పుట్టేది కూడా తల్లికే కాబట్టి ప్రతి ఒక్కరు బయటకు వచ్చి మాట్లాడండి. మాట్లాడిన వాళ్ళ మీద కామెంట్ పెట్టి మీరు అద్దె చేయడం కాదు. మీది ఒక సపరేట్ టీం ఉంటుంది కామెంట్స్కి. నేను వచ్చేసి ఒక ఆడబిడ్డ చెన్నై షాపింగ్ మాల్లో చిన్న పిల్ల పైన వాళ్ళు ఇబ్బంది పెడితే మాట్లాడితే దానిపైన కూడా మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టారు. మీరు మనుషుల బతుకుల, మీ బతుకులు ఏం మనుషులరా మీరు? నాకు అర్థం కావట్లేదు. ఒక ఆడబిడ్డ చిన్న పిల్ల కోసం నేను వచ్చి మాట్లాడితే, అత్యాచారాల కోసం మాట్లాడితే, అన్యాయాల కోసం మాట్లాడితే, వాళ్ళని అత్యాచారం చేసి అన్యాయాలు చేసి చంపుతుంటే నేను మాట్లాడితే వాటిపైన బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు ఏంద్రా? ఎంత మందికి పుట్టినరా మీరు? ఎన్ని డాష్ డాష్ మూలకు పుట్టినరా మీరు? నాకు అర్థం కావట్లేదు. మీరు మీరు కూడా తల్లికి పుట్టిన వాళ్ళే కదరా. అంటే నేను ఆడబిడ్డను అనకూడదు, నేను ఆడపిల్లని కాబట్టి మీ అమ్మను అనాల్సి వస్తుందిరా. మీరు కూడా ఆడపిల్లలే కాబట్టి ఎందుకు పెడుతున్నారు బ్యాడ్ కామెంట్స్? ఇప్పుడు నా ప్రతి దాంట్లో కొన్ని వాటికి మీరు చాలా బ్యాడ్గా పెట్టిండ్రు.
అంటే మీకు ఎవరి మీద డౌట్ ఉంది?
నేను మొన్న పెడితే కూడా కనీసం పెట్టిండ్రు. ఒక చెన్నై షాపింగ్ మాల్ మీద ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే పెడితే పెడతారు. ఒక చైత్రాన్ని చంపేసి అత్యాచారం చేసి హత్య చేస్తే పలానా అని చెప్పేసి మేము మాట్లాడితే పెడతారు. ఒక ఆరు నెలల పిల్లని అత్యాచారం చేసి చంపేస్తే హత్య చేస్తే దాని మీద పెడతారు. ప్లస్ ఒక నా పెద్ద నా కొడుకులు పెద్ద తలకాలని మేము సీఎం తరపు, పీఎం తరపు, వీడి తరపు, వాడి తరపు అని చెప్పుకొని అత్యాచారాలు చేసి అన్యాయాలు చేసి వాటి పైన వాడిని ఆత్మహత్యలు చిత్రీకరిస్తుంటే వాటిపైన మేము వచ్చి మాట్లాడితే మీరు బ్యాడ్ కామెంట్ పెడతారా? మీరు ఎంత మందికి పుట్టినరా నాకు అర్థం కాదు. నాకు మాటలు రావని కాదు, నేను మాటలు నోరు తెరిస్తే మీకంటే ఎక్కువగా మాట్లాడగలను. ఆడబిడ్డని మీ ఇంట్లో కూడా తల్లి, చెల్లి, అక్క ఉందని గుర్తుపెట్టుకోండి. నాకు ఏ కామెంట్స్ అయితే పెడుతున్నారో ఫస్ట్ మీ తల్లుల మీద ఉపయోగించి, మీ చెల్లెల మీద ఉపయోగించి అప్పుడు నాకు కామెంట్ పెట్టండి. Thank you.
ఇప్పుడు మీకు అనుమానం ఎవరి మీద ఉంది? కేటీఆర్ ఒక ఒక ముఠాన్ని పెట్టిండట,
వీళ్ళు ఎవరోనండి నాకైతే తెలీదు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చాలా బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి నాకు.
మరి వాళ్ళే కదా పెట్టేది.
ఎంత అసభ్యకరంగా అంటే అసలు అసభ్యకరమైన పదజాలంతో పెడుతున్నారు.
కేటీఆర్ ఓడిపోయిన తర్వాత యూట్యూబ్ ఛానల్లో ఇట్లా ఓడగొట్టిర్రు, నిరుద్యోగులు ఓడగొట్టిర్రు, కొందరు ఉద్యమకారులు ఓడగొట్టిర్రు అని చెప్పి ఒక వేల మంది టీమును పెట్టి పెట్టిస్తుండట. మీ దృష్టికి వచ్చిందా?
నా దృష్టికి వచ్చింది అప్పుడు, కానీ ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే సబ్జెక్ట్ పైన మేము నిజంగా మేము ఏమైనా అన్యాయం చేస్తే, మేము నిజంగా అసభ్యకరంగా ఏమైనా వీడియోలు చేస్తే పోని బ కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, అటువంటి ఆడవాళ్ళకి మీరు పెట్టండి, నేను కాదనట్లేదు. తప్పు చేసే ఆడవాళ్ళకి మీరు పెట్టండి, అసభ్యకరంగా సగం సగం బట్టలు వేసుకునే వాళ్ళకి పెట్టండి, లేదా ఇంకేమైనా చేసే వాళ్ళకి పెట్టండి, అంతే తప్ప నేను సమస్యలపైన మాట్లాడితే నా కోసం మీరు కామెంట్లు పెట్టడం ఏంద్రా నాకు అర్థం కాదు. మీరు మీరు ఎంతమందికి పుట్టి ఉండొచ్చు నాకు అర్థం కాదు.
నేను మాట్లాడితే నేను నేను మాట్లాడితే మీకంటే ఎక్కువ మాట్లాడగలను.
ఓకే ఓకే సరే మన సార్ మనం
ఎందుకు మీరు అంత వల్గర్గా పెడతారా కామెంట్స్? ఏ ఆడబిడ్డకైనా మీరు పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడితే మీ మీరు పెట్టే కామెంట్స్ వల్ల ఎంతో మంది అత్యాచారాలు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్నారు.
మరి
మీరు పెట్టే కామెంట్ వల్ల ఒక చిన్న పిల్ల తల్లి ఒక చిన్న పిల్ల తల్లి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. మీ వల్ల ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు మీరు పెట్టే కామెంట్స్ కోసం.
ఒక్క నిమిషం రోజా గారు.